టీమిండియా ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరగనున్న టీ ట్వంటీ సిరీస్ ఈ నెల పదకొండు నుంచి మొదలు కానుంది. ఇక ఈ టీ ట్వంటీ సిరీస్ కోసం బీసీసీఐ ఈరోజు టీంను అయితే ప్రకటించింది. ఈ టీ ట్వంటీ సిరీస్లో ఇద్దరు సీనియర్స్కి అవకాశం కల్పించారు. ఇక చాలా రోజుల నుంచి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఎంట్రీ గురించి ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. గత టీ ట్వంటీ వరల్డ్ కప్ నుంచి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టీ ట్వంటీలకు దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో జరిగే మూడు టీ ట్వంటీల సిరీస్ కోసం బీసీసీఐ సెలెక్టర్లు వీరిద్దరిని ఎంపిక చేశారు. వీరిని ఎంపిక చేయడమే కాకుండా రోహిత్ శర్మకి కెప్టెన్గా బాధ్యతలు అప్పగించారు. వీరిద్దరిని ఎందుకు తీసుకున్నారు అంటే గాయాల కారణంగా హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ లేరు. అందుకే వీరిద్దరికి అవకాశం కల్పించారు సెలెక్టర్లు. ఇక కెప్టెన్గా రోహిత్ శర్మను ఎంపిక చేశారు. ఇక సీనియర్ బౌలర్లో జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్కి విశ్రాంతిని కల్పించారు. ఇక మొత్తంగా బీసీసీఐ ఎంపిక చేసిన స్క్వాడ్లో ఇద్దరు సీనియర్లు తప్ప మిగిలిన వారంతా జూనియర్లు. ఇక ఇప్పుడు టీమిండియా స్క్వాడ్ ఎలా ఉండనుందో చూద్దాం. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, తిలక్ వర్మ, రింకు సింగ్, జితేష్ శర్మ, సంజు శాంసన్, శివమ్ దుబే, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్, రవి బిష్ణోయ్, కుల్దీప్ యాదవ్, అర్షదీప్ సింగ్, అవేష్ ఖాన్, ముఖేష్ కుమార్. ఈ వీడియో కనుక మనం మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.